హలో,
హలో,
మీ పేరేంటండి?
శ్రీశైలం అండి నా పేరు.
శ్రీశైలం. ఎక్కడి నుండి అండి?
మేము మహబూబ్నగర్ నుంచి మాట్లాడుతున్నామండి.
మహబూబ్నగర్ నుండి మాట్లాడతాను. చెప్పాలండి శ్రీశైలం గారు.
లైవ్లో ఉన్నారా అన్న?
లైవ్లోనే ఉన్నా నేను.
గుడ్ ఈవినింగ్ అన్న.
Good evening
అన్న. నాకు చిన్న విన్నపం నీకు. ఇప్పుడు కరెంటు కోతలు అవి ఇవి అని అంటున్నావు కదా, ఒకసారి సబ్స్టేషన్లో పోయి ఒకసారి లాస్ట్ గత ప్రభుత్వంలో ఎన్ని గంటలు వచ్చింది, ప్రజెంట్ ఇప్పుడు ఎంత గంటలు వచ్చిందో ఒకసారి వీడియో చేసి పెడితే బాగుంటుంది అన్న.
నేను దాని గురించి మాట్లాడలేను. లేదు, నేను అదంటలేను. నేను గృహ అవసరాల గురించి మాట్లాడుతున్నా ప్రస్తుతం.
దేనికన్నా?
గృహ అవసరాలకు సంబంధించి గ్రామంలో ఒక విధంగా పోతుంది ప్రస్తుతం. మీరు ఇప్పుడు చూడొచ్చు, మీరు అడిగింది కూడా కరెక్టే. గ్రామాల్లో ఒక రకంగా కరెంటు పోతుంది ప్రస్తుతం ఇండ్లల్లో. అదేవిధంగా ఇక్కడ హైదరాబాద్ సిటీలో మాత్రం మేము చూసిన కొన్ని ఏరియాల్లో ఉదయం 7 నుంచి 10 గంటల వరకు కోతలు ఉంటున్నాయి, మధ్యాహ్నం పూట కోతలు ఉంటున్నాయని మా దృష్టికి వచ్చింది. ఏదో ఏదో బట్టగాల్చి మీదేయాలని రేవంత్ రెడ్డి మాకు శత్రువు అని, లేకపోతే రేవంత్ రెడ్డి ఇప్పుడు కుర్చీ దిగిపోతే Chiluka Praveen కుర్చీలో కూర్చుంటారని కాదు, కానీ ప్రజల సమస్య
నేను అట్లా అంటలేనా ఇప్పుడు, ఎందుకంటే మేము ప్రజెంట్ మేము మా ఉన్న ఊర్లో అయితే మాకైతే అలాంటి ప్రాబ్లం ఏం లేదు. మరి తెలంగాణ వ్యాప్తంగా ఎందుకు వస్తున్నాయి ఇవి అనేది నా డౌట్.
అంటే మీకు
అందుకోసమే నేను ఒక వీడియో ఇచ్చిన ఇంకో సబ్జెక్ట్ వెళ్ళి.
మీది ఎక్కడ బ్రదర్?
మాది కేశంపేట మండలం, షాద్నగర్ కాన్స్టిట్యున్సీ.
షాద్నగర్ కాన్స్టిట్యున్సీలో అయితే గృహ అవసరాలకు సంబంధించి కరెంటు పోతలేదు.
పోతలేదు అనంతకు.
వెరీ గుడ్, ఓకే, అక్కడ మంచిగానే ఉన్నది కరెంటు. ఓకే రైట్, మీరు అన్నట్టు ఏరియాలు కూడా చెప్తాను మేము. అందుకే ఇప్పుడు
అందుకే ఒకసారి మీరు సబ్స్టేషన్ ఏదైనా కూడా 5-6 సెలెక్ట్ చేసుకొని అక్కడ రికార్డ్ చూస్తే మీకు కొంచెం.
నేనేమంటున్నా, ఇప్పుడు మీరు కాల్ చేసిండ్రు కాబట్టి షాద్ నగర్లో కరెంటు కోతలు అయితే లేవు గృహ అవసరాలకు సంబంధించి అంటుండ్రు, ఇది తెలిసింది.
అవునన్నా,
మీరు కాల్ చేయకపోతే తెలియకపో షాద్ నగర్లో కూడా పోతుంది అనుకుంటాం.
అవును.
ఓకే, మీరు అన్నది కూడా చెప్దాం. ఇప్పుడు మొత్తం మనకు ఒక 33 జిల్లాలు అయినాయి కాబట్టి 33 జిల్లాలల్లో ఎన్ని జిల్లాలల్లో కరెంటు కోతలు ఉన్నాయి, ఏ టైంకు కరెంటు కోతలు అవుతున్నాయి అనేది కూడా తప్పకుండా మా U News వేదికగా మీకు తప్పకుండా చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇది మొత్తానికైతే షాద్నగర్ పరిధిలో అక్కడైతే ఈ గృహ అవసరాలకు సంబంధించి విద్యుత్ కోతలు ఎలాంటివి జరగట్లేదు అనేది ఒక కాలర్ ఫోన్ చేసి చెప్పిండు. మరి నిజమే, 33 జిల్లాలల్లో ఎక్కడెక్కడ జరుగుతున్నాయో కూడా చెప్దాం.